గురుగారు, దసరా నవరాత్రులు ఎప్పుడు తొమ్మిది రోజులు చేసి పదో రోజు దసరా చేసుకుంటారు. ఈసారి పదకొండు వచ్చినాయి, దేనివల్ల అంటారు?
మాతర్నమామి కమలే కమలాయతాక్షి శ్రీ విష్ణు హృత్కమలవాసిని విశ్వమాతః క్షీరోదజే కమల కోమల గర్భగౌరి లక్ష్మీ ప్రసీద సతతం నమతాం శరణి. శ్రీమాత్రే నమః. మామూలుగా భాద్రపద బహుళ అమావాస్య తర్వాత ఆశ్వీజ శుద్ధ పాడ్యమ నుంచి ఆశ్వీజ శుద్ధ దశమి వరకు విజయదశమి చేస్తారు. చెడు మీద చెడు మీద విజయం జరగటమే విజయదశమిగా పరిగణిస్తారు.
అవును.
ఆశ్వీజ శుద్ధ పాడ్యమి నుంచి దశమి వరకు దేవీ నవరాత్రులు జరిగితే ఈ సంవత్సరం పదకొండు రోజులు వచ్చాయి. దానిని ఏమంటారంటే తిథి వృద్ధి అంటారు. తిథి వృద్ధి అంటే ఒక రోజు అదనంగా మనకి తిథి వృద్ధి కలుగుతుంది, అందుకని పదకొండు. అయితే పది అవతారాలు పది అవతారాలు పదకొండు రోజులు. ఈసారి కాత్యాయని అలంకారం మనకి విశేషంగా చెప్పబడింది. ఈ ఆశ్వీజ మాసంలో అమ్మవారిని ప్రసన్నం చేసుకోవటం కోసం ఒక్కొక్కరు ఒక్కొక్క పద్ధతిని అవలంబిస్తారు. దీనిలో నాలుగు రకాలు ఉంటాయి. నవాహ్నిక దీక్షతో దీక్ష తీసుకొని దీక్ష తీసుకొని కంకణధారులై కలశ స్థాపన చేసుకొని అమ్మవారిని విగ్రహ ప్రతిష్ఠ కూడా చేసుకొని అవలంబించేవాడు కొంతమంది ఉంటారు. కొంతమంది ఆలయంలో కలశ స్థాపన చేసి ప్రతిష్ఠించినటువంటి ఆలయానికి గోత్రనామాలు అవి ఇచ్చి కుంకుమార్చనకి వెళ్ళేటువంటి వాళ్ళు కొంతమంది ఉంటారు. ఈ విగ్రహాలు, ఈ కలశాలు ఇవన్నీ పెట్టుకొని చేసుకునేంత స్తోమత, అంత అవకాశం, వెసులుబాటు లేనటువంటి వాళ్ళు చిన్న పటం పెట్టుకొని చక్కగా అమ్మవారిని ఉదయం సాయంకాలం సేవించుకొని అర్చించుకొని చేతనైన ప్రసాదం ఏదో అమ్మవారికి నివేదించుకొని అంతవరకు చేస్తారు. ఇలా దేవీ నవరాత్రులు ఎవరి శక్తి అనుసారం వాళ్ళు చేస్తూ ఉంటారు. ఈ సంవత్సరం పదకొండు రోజులు వచ్చాను.
అమ్మవారిని అసలు ఏ విధంగా పూజించాలి, పూజా విధానాలు ఏంటి?
శరన్నవరాత్రులు జరుపుకునేటువంటి వారు పద పదకొండు అలంకారాల్లో అమ్మవారిని దర్శనం చేస్తారు. ఈసారి ఆ అలంకారాలు ఎట్లా ఉంటాయి అంటే ఆశ్వీజ శుద్ధ పాడ్యమి రోజున ఇరవై రెండవ తారీఖు అమ్మవారు బాలా త్రిపుర సుందరి అమ్మవారుగా మనకు దర్శనమిస్తారు. బాల అంటే చిన్నపిల్ల, అందుకనే ఎనిమిది సంవత్సరాలు వయసు ఉన్నటువంటి పిల్లల్ని చక్కగా అమ్మవారి రూపంలో కూర్చోబెట్టి వారికి అర్చన చేసి వారికి హారతి అది సమర్పించి చేస్తారు. బాలా త్రిపుర సుందరి అలంకారం. రెండవ రోజున ఆశ్వీజ శుద్ధ విధియ ఇరవై మూడవ తారీఖు గాయత్రీదేవి అలంకారం. ఆశ్వీజ శుద్ధ తదియ ఇరవై నాలుగవ తారీఖు అన్నపూర్ణాదేవి అలంకారం చేస్తారు. అన్నపూర్ణ అంటే మనకి అన్నప్రసాదాన్ని నుంచి అందించేటువంటి అమ్మవారు,
అవును
పరమశివుడికే భిక్షణ పెట్టినటువంటి అమ్మవారు కనుక మనకి అన్నపానీయాలకు కానీ దేనికి లోటు లేకుండా మనకి కటాక్షించేటువంటి అమ్మవారు అన్నపూర్ణాదేవి కనుక ఆవిడ్ని ఆ రోజున ఇరవై నాలుగవ తారీఖు దర్శన భాగ్యం చేసుకుంటారు.
అవును.
ఇరవై ఐదవ తారీఖు ఆశ్వీజ శుద్ధ చవితి అయింది. ఆ రోజున ఈ సంవత్సరం మనం ఏదైతే విశేషమైన అలంకారం కాత్యాయని అలంకారం, శ్రీ కాత్యాయని అలంకారం చేసుకుంటున్నామో ఆ అలంకారాన్ని మనం అందరం కూడా దర్శనం చేసుకుంటాం. ఆ తర్వాత ఆశ్వీజ శుద్ధ చవితి తత్కాల పంచమి ఇరవై ఆరవ తారీఖు శ్రీ మహాలక్ష్మి అమ్మవారి యొక్క అలంకారాన్ని చేస్తారు. అమ్మవారిని మహాలక్ష్మి అలంకారంలో మనం కూడా దర్శనం చేసుకుంటాం. ధనం మూలం ఇదం జగత్ కనుక మహాలక్ష్మి అంటే అందరికీ అవసరమైనటువంటి అమ్మవారి కనుక ఆ అమ్మవారిని ప్రసన్నం చేసుకోవడం కోసం మహాలక్ష్మి అలంకారంలో అమ్మవారిని మనందరం సేవించుకుంటాం. ఆ తర్వాత ఆశ్వీజ శుద్ధ పంచమి తత్కాల షష్ఠి ఇరవై ఏడవ తారీఖు శ్రీ లలితా త్రిపుర సుందరి అలంకారంలో అమ్మవారిని మనం దర్శనం చేసుకుంటాము. ఆ తర్వాత ఆశ్వీజ శుద్ధ షష్ఠి తత్కాల సప్తమి ఇరవై ఎనిమిదవ తారీఖు అమ్మవారిని శ్రీ మహాచండీదేవిగా మనం సేవించుకుంటాము. ఈ రోజున చాలా విశేషంగా దుర్గామాత ఆలయాల్లో కానివ్వండి, మన గ్రామంలో ఉండేటువంటి దుర్గ దేవాలయాల్లో కానివ్వండి, చండీ హోమాలు చాలా విస్తృతంగా అమ్మవారి యొక్క కటాక్షం కోసంగా, గ్రామం అంతా కూడా సుభిక్షంగా ఉండటం కోసంగా, భక్తులందరూ కూడా ఆనందదాయకమైనటువంటి జీవనాన్ని గడపడం కోసంగా హవిస్సు రూపంలో అమ్మవారిని మాత్రం హోమ రూపంలో అర్చించుకుంటా ఉంటారు. చండీ హోమాలు, చండీ యాగాలు చేస్తుంటారు. ఈ చండీదేవి అలంకారం, చండీదేవి అలంకారం.
ఆరోగ్యం.
ఆశ్వీజ శుద్ధ సప్తమి తత్కాల అష్టమి ఇరవై తొమ్మిదవ తారీఖు శ్రీ మహాసరస్వతి అలంకారం చేస్తారు. ఈ రోజున మూలా నక్షత్రము సరస్వతి అలంకారం కనుక విద్యార్థిని విద్యార్థులందరినీ కూడా, అంటే పాఠశాల దశ నుంచి కాలేజీ దశ వరకు అందరూ కూడా విద్యార్థిని విద్యార్థులు చక్కగా అమ్మవారిని సరస్వతి అలంకారంలో దర్శించుకొని సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి సిద్ధిర్భవతు మే సదా అన్నట్టుగా సరస్వతి కటాక్షం కోసంగా అందరూ తాపత్రయపడతారు కనుక సరస్వతి అమ్మవారిని సేవిస్తారు. ఆ తర్వాత ఆశ్వీజ శుద్ధ అష్టమి రోజున ముప్పైవ తారీఖు శ్రీ దుర్గాదేవి అలంకారాన్ని మనందరం కూడా ఆఖరి రోజు కాదు ఇంకా రెండు ఉంటాయి, ఆ దుర్గాదేవి అలంకారం మనం దర్శనం చేసుకుంటాము.
ఆఖరి రోజు ఉన్నాయండి.
ఆ తర్వాత ఆశ్వీజ శుద్ధ నవమి అక్టోబర్ ఒకటవ తారీఖున మహిషాసుర మర్దిని అలంకారంలో అమ్మవారిని అలంకారం చేసుకుని దర్శనం చేసుకుంటాం. మహిషాసుర మర్దిని అంటే అసురులను సంహరించేటువంటిది, దుష్ట సంహారాన్ని చేసేటువంటిది, లోకక్షేమాన్ని అందించేటువంటిది.
వాళ్ళు సంబంధించిన, అవును.
కనుక ఆ అమ్మవారిని మనం మహిషాసుర మర్దిని అలంకారంలో దర్శనం చేసుకుంటాం. ఇక ఆఖరిది ఆశ్వీజ శుద్ధ దశమి అక్టోబర్ రెండవ తారీఖు ఉంది. ఆ విజయదశమి రోజున శ్రీరాజరాజేశ్వరి అమ్మవారి అలంకారంలో మనం అమ్మవారిని సేవించుకుంటాము. ఈ విధంగా పది రోజులు పది అలంకారాలు, పదకొండు రోజుల యొక్క వైశిష్ట్యాన్ని మనం ఈ సంవత్సరం చేసుకుంటున్నాం అన్నమాట. ఈ విధంగా రెండు వేల పదహారులో పదకొండు రోజుల పాటు అంటే ప్రతి పది సంవత్సరాలకు ఒకసారి ప్రతి పది సంవత్సరాలకు ఒకసారి మనకి ఈ తిథి వృద్ధి అనేటువంటిది కలుగుతుంది.
అంటే ఎన్ని సంవత్సరాలు ఒకసారి ఇలా పదకొండు రోజులు
అంటే తిథి వృద్ధి కలుగుతుంది అనమాట. అంటే ఇంకొక తిథి మనకి అంటే మిగులు తగులులో తిథి వృద్ధి అవుతుంది.
ఎక్స్ట్రాగా ఒకటి వస్తుంది. ఇది పదకొండు సంవత్సరాలకు ఒకసారి ఇలా వస్తుంది. పది సంవత్సరాలు ఒకసారి వస్తుంది.
పది పది సంవత్సరాలకు ఒకసారి, ఆ పదకొండవ సంవత్సరం ఇట్లా ఎక్కువ వస్తుంది
అవును. అది పది సంవత్సరాల తర్వాత పదకొండో సంవత్సరం ఒకసారి వస్తుంది.
వస్తుంది. రెండు వేల పదహారులో ఒకసారి వచ్చింది, మళ్ళీ రెండు వేల ఇరవై ఐదులో ఇప్పుడు వచ్చింది.
ఇంకొక వచ్చింది.
కనుక భక్తులందరూ కూడా ఈ ఆశ్వీజ మాసంలో దేవీ శరన్నవరాత్రులు ఎవరి శక్తి కొలది, ఎవరి శక్తి మేరకు వాళ్ళు తప్పకుండా అమ్మవారిని సేవిస్తారు, దర్శిస్తారు, అర్చిస్తారు, చక్కగా కొలుస్తారు అమ్మవారిని. ఆ అమ్మవారి అనుగ్రహం ఈ సంవత్సరం కూడా తప్పకుండా ఈ విశ్వావసునామ సంవత్సరంలో భక్తులందరికీ కూడా క్షేమాన్ని, ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని కలగజేయాలని, అంతటి శక్తి ఆ భగవంతుడు మనందరికీ కూడా అందజేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై శ్రీమన్నారాయణ.